ప్రేమించు ప్రేమపంచు మూడో భాగం. పక్షుల కుహురావాలకు మెలకువ వచ్చేసింది కృష్ణ మనోహర్కి. లేచి వసారాలోకి వచ్చాడు. సూర్యుడు బద్ధకంగా మంచు తెరలను తొలగిస్తూ వస్తున్నాడేమో, ఇంకా ఎండ లేతగానే ఉంది. కంచె నిండా అల్లిబిల్లిగా అల్లుకున్న కాకరపాదు పూలతో పిందెలతో కనువిందు చేస్తుంది. ఉదయపు ఎండపడి ముద్దమందారాలు మరింత ఎర్రగా మెరిసిపోతున్నాయి. కృష్ణయ్య లేచావా అంటూ వచ్చిందతని తల్లి మైథిలి. తల్లి ఒక్కతే కృష్ణయ్య అంటుంది. మిగిలిన వాళ్ళు కృష్ణ, మనోహర్ అని పిలుస్తుంటారు. బిజినెస్ లోకానికేమో కేకే మనోహర్గా పరిచయం. క్లోజ్ ఫ్రెండ్స్ మాత్రం మను అంటుంటారు. ముఖం కడుక్కున్నావా? టిఫిన్ కాఫీ రెడీగా ఉన్నాయి అంటూ న్యూస్ పేపర్ అందుకుని కుర్చీలో కూర్చుంది. పొద్దుటే లేచి చకచకా పనులు ముగించుకుని తాజాగా విరిసిన పువ్వులా ఉండే తల్లంటే, ఆమె క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం అతనికి. వెంటనే వెళ్ళి స్నానాదులు ముగించుకుని వచ్చేసరికి వేడివేడి ఇడ్లీలు, కారప్పొడి, వేరుశనగ పచ్చడి అతని ముందుంచింది మైథిలి. అమ్మా, నీ చేతుల్లో ఏ మహత్యం ఉందో గాని ఏ స్టార్ హోటల్ ఇడ్లీలకు ఇంత రుచి ఉండదు అంటూ ఇష్టంగా అతడు తింటుంటే ఆమెకి తృప్తిగా అనిపించింది. అమ్మమ్మ జాడే లేదేంటి? ఎక్కడికైనా వెళ్ళిందా? రాత్రి నేనొచ్చేసరికి లేటయింది కదా, అమ్మమ్మ పడుకుని ఉంటుందేమో అనుకున్నాను. మన పక్కింటి కాంతికి బాబు పుట్టాడు. కాంతికి తోడుగా హాస్పిటల్లోనే ఉంది. ఎల్లుండి డిశ్చార్జ్ చేస్తారు. ఇక అప్పుడే వస్తుంది అంది మైథిలి కాఫీ అందిస్తూ. అమ్మమ్మ ఓపికకు జోహార్లు అర్పించాలి. నేను వెళ్ళేటప్పుడు దారిలోనేగా హాస్పిటల్, అమ్మమ్మను చూసే వెళ్తాను అన్నాడు మనోహర్ కాఫీ రుచిని ఆస్వాదిస్తూ. తన ఆఫీస్ విషయాలు, ఫ్రెండ్స్ సంగతులు చెప్తూ తల్లికి వంటలో సాయం చేస్తూ ఆమె వెనకే తిరిగాడు. ఇంకా చిన్నతనం పోలేదు వీడికి, మురిపెంగా అనుకుందామే. అమ్మా, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. నాతో పాటే వచ్చేయమంటే ఇద్దరూ వినిపించుకోవడం లేదు అన్నాడు బాధగా. 6 అడుగుల ఎత్తు ఎదిగినా ఇంకా 6 ఏళ్ల పిల్లాళ్లాగా మాట్లాడితే ఎలారా? ఈ వయసులో నీకు తోడుండాల్సింది మేం కాదు. చక్కటి అమ్మాయిని చూసి మూడు ముళ్ళు వేసేయ్, మాకెలాంటి అభ్యంతరమూ లేదు అందామె. సరేలే, ఈ మధ్యగా కాస్త నిలదొక్కున్నది, ఇంకా కాస్త టైం కావాలి అన్నాడు. తర్వాత తను తెచ్చిన చీరల్ని సూట్ కేసులోంచి తీసి ఆమెకిచ్చాడు. చాలా బాగున్నాయిరా అంది మైథిలి. అమ్మమ్మకి నచ్చుతాయిగా, ఇంత మంచి నాణ్యమైనవి సెలెక్ట్ చేశాక నచ్చకుండా ఉంటాయా? అసలు నువ్వు తెచ్చావంటే చాలు, అది ఎలాగున్నా పొంగిపోతుంది అంది మైథిలి నవ్వుతూ. 9 వరకు తల్లితో గడిపి వెళ్తూ వెళ్తూ హాస్పిటల్లో బహుదేవమ్మను, కాంతిని పలకరించి సిటీ వైపు కదిలాడతను. హాయ్ మను అంటూ వచ్చిన కృష్ణ దీప్తిలను చూస్తూనే ఆశ్చర్యపోతూ, ఏంటి ఏకంగా ఆఫీస్కి వచ్చేశారు? కాస్త కంగారు పడుతూ అటు ఇటు చూస్తూ అడిగింది మనోజ్ఞ. నిన్నేం డిస్టర్బ్ చేయంలే తల్లి, వాత్సల్య ఆశ్రమంలో ఫంక్షన్ ఏర్పాటు చేశాం, డొనేషన్స్ కలెక్ట్ చేస్తున్నాం. ఆ పనిలో భాగంగా కృష్ణ వస్తుంటే ఈ వంకనైనా మీ బాస్ని చూడొచ్చు అనుకుంటూ నేను వచ్చాను అంది దీప్తి నవ్వుతూ. 5 నిమిషాల పాటు మనోజ్ఞతో మాట్లాడి తర్వాత కృష్ణ మనోహర్ క్యాబిన్లోకి వెళ్లారు. లోపల నుంచి పెద్ద పెట్టున నవ్వులు, కబుర్లు గలగల వినిపిస్తూ ఉంటే ఒకే జాతి పక్షులు, ఏ చీకు చింతా లేని వాళ్ళు కాబట్టే అంత హాయిగా నవ్వుకోగలుగుతున్నారు అనుకుంది మనోజ్ఞ. చిరుచేపలా ఈర్ష్య మెదులుతుంటే ఇంతలో లోపలికి రమ్మని పిలుపురాగా వెళ్ళక తప్పలేదామెకి. దీప్తితో ఎంతో చనువుగా మాట్లాడుతున్న కృష్ణ మనోహర్ని చూడగానే మనోజ్ఞ మనసు ఈర్ష్యతో రగిలిపోయింది. ఏ అమ్మాయితోనూ అంతగా మాట్లాడని అతను దీప్తితో నవ్వుతూ అభిమానంగా ఆరాధనగా చూస్తూ ఎప్పటినుంచో పరిచయం ఉన్నట్లు మాట్లాడుతుంటే ఒంటికి కారం రాసుకున్నట్లయింది. అంతలోనే వివేకం వెన్ను తట్టడంతో ఛ, ఇదేంటి, తను దీప్తి మీద ఈర్ష్యపడటమేంటి, బుద్ధి లేదు తనకి. లేకుంటే తన్నెంతో ఆదరించిన దీప్తి సంతోషంగా ఉంటే చూడలేకపోవడమెందుకు అనుకుంటూ తనని తానే మందలించుకుంది. అమ్మాయిలు కూడా ఓ పక్క చదువుకుంటూనే ఇంత యాక్టివ్గా సోషల్ సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా అభినందనీయం. వెల్డన్, కీప్ it అంటూ కృష్ణ మనోహర్ పొగుడుతుంటే కేవలం పొగిడి పంపించేస్తాడా, సాయం ఏదైనా చేస్తాడా? అసలే లెక్కల్లో అంత నిక్కచ్చిగా ఉంటాడు అనుకుంది మనోజ్ఞ. మిస్ మనోజ్ఞ, ఈ నెల 15న ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా క్యాన్సిల్ చేయండి. ఆ రోజు మొత్తాన్ని వాత్సల్యకే అంటే వీళ్ళకే కేటాయిస్తాను. అలాగే అకౌంటెంట్కి 2 lakhs cash తీసుకుని రమ్మనండి అంటూ మిగిలిన పనులు చకచకా అతడు చెప్పుకుపోతుంటే శ్రద్ధగా నోట్ చేసుకుంది మనోజ్ఞ. ఆమె చేతిలో పెన్సిల్ చకచకా కదులుతుంటే సరదాగా నేర్చుకున్న షార్ట్ హ్యాండ్ మనోజ్ఞకిప్పుడు బాగా యూజ్ అవుతుంది. అందుకే అంటారు, చేతిలో విద్య ఉంటే సముద్రాలు దాటి వెళ్ళినా నిశ్చింతగా బ్రతకొచ్చని అనుకుంది దీప్తి. మనోజ్ఞ తన సీట్లోకి వెళ్ళి పనిలో నిమగ్నమైంది. ముప్పావుగంట తర్వాత కృష్ణ, దీప్తి అతడిచ్చిన డొనేషన్ తీసుకుని మనోజ్ఞకి బాయ్ చెప్పి కదిలారు. వారి వెంటే బయటకు వచ్చిన కృష్ణ మనోహర్ వాళ్ళు కనుమరుగయ్యేంత వరకు చూసి, దీప్తి మీ ఫ్రెండా? వెరీ నైస్ గర్ల్ అన్నాడు. అవును అన్నట్లు తలాడించింది మనోజ్ఞ. చూస్తుండగానే 15వ తారీఖు రానే వచ్చింది. ఆ రోజు ఆఫీస్కి వస్తూనే, మనోజ్ఞ, నేను అర్జెంట్ పని మీద ఓ బిల్డర్ని కలవాలి, గంటలో వచ్చేస్తాను. నేను వచ్చేలోగా పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఉండండి, వాత్సల్య ఆశ్రమానికి వెళ్దాం అని చెప్పేసి ముఖ్యమైన పనులేవో చూసుకుని వెళ్ళిపోయాడు కృష్ణ మనోహర్. అతనితో కారెక్కడం ఇది రెండోసారి అవుతుంది. ఛ, ఇంకొంచెం మంచి డ్రెస్ వేసుకుని రావాల్సింది అనుకుంది మనోజ్ఞ. తనని తాను చూసుకుంటూ తర్వాత పనిలో మునిగింది. గంట తర్వాత కృష్ణ మనోహర్తో కలిసి ఆమె వెళ్తుంటే కొందరు ఆశ్చర్యంగా చూసినా మరికొందరు ఎలాగూ పిఏ కదా, అన్ని పనుల్లోనూ తోడుండాల్సిందే అనుకున్నారు. వాళ్ళిద్దరూ ఆశ్రమానికి చేరుకోగానే రివ్వున దీప్తి ఎదురొచ్చింది. ఓ వచ్చేశారా, బిజీ అని చెప్పి రారనుకున్నాను, వచ్చినందుకు thanks అంది వికసిత వదనంతో. ఆ ఆనందం తామిద్దరినీ చూసా లేక కృష్ణ మనోహర్ని చూసా అనుమానపడింది మనోజ్ఞ. ఏంటి దీప్తి, ఫంక్షన్ భారమంతా నీ ఒక్కదాని మీదనే వేసుకున్నావా? పోయిన వారం కన్నా బాగా చిక్కిపోయావు అన్నాడు మనోహర్. అతని మాటల్లో తొణికిన అభిమానం, ఆతృత, ఆరాటం గమనించి ఆశ్చర్యపోయింది మనోజ్ఞ. వీళ్ళు తరచూ కలుసుకుంటారన్నమాట అనుకోకుండా ఉండలేకపోయింది. కృష్ణతో కాక దీప్తి వెనక వెనకనే తిరుగుతున్న కృష్ణ మనోహర్ని చూస్తుంటే ఎంత వద్దనుకున్నా ఈర్ష్యగా అనిపించసాగింది మనోజ్ఞకి. కృష్ణ సరే సరి ఒక్కచోట నిలబడకుండా తిరుగుతూ అన్ని పనుల్లోనూ తానే అన్నట్లుండేసరికి చాలా ఒంటరిగా ఫీల్ అయింది మనోజ్ఞ.
ఫంక్షన్ ముగిసేసరికి 9 అయిపోయింది. ఎవరినుంచో ఫోన్ రాగానే బాయ్ చెప్పి వడివడిగా వెళ్ళిపోయాడు కృష్ణ మనోహర్. కృష్ణ, దీప్తి ఇంకా బిజీగానే ఉన్నారు. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి ఈజీగా 2 గంటలన్నా పడుతుంది. బస్సులు దొరుకుతాయో లేదో అనుకుంటూ దీప్తి దగ్గరికెళ్ళి ఇక నేను వెళ్తానే అంది మనోజ్ఞ. అరెరే సారీనే, పనిలో పడి నీ గురించే మర్చిపోయాను. అయినా ఈ టైంలో ఎలా వెళ్తావు? మా ఇంటికి వచ్చేసేయ్, నీతో చాలా మాట్లాడాలి కూడాను అంది దీప్తి. దాంతో ఆమె వెంట వెళ్ళక తప్పలేదు మనోజ్ఞకి. వాళ్ళిద్దరినీ చూస్తూ పలకరింపుగా నవ్వింది హేమ. తా చెడ్డ కోతి వనమెల్లా చెరిచిందని మా దీప్తి నిన్ను ఈ సోషల్ సర్వీస్లోకి లాగేస్తుందా అడిగింది మనోజ్ఞని. అదేం లేదులే ఆంటీ, అంకులేరి అడిగింది మనోజ్ఞ. నెలకి 20 రోజుల పాటు ఊళ్ళు తిరగడమే సరిపోతుంది ఆయనకి. ఇదేమో కాలేజీతో ఇలాంటి వాటితో ఫుల్ బిజీ. నేను ఒంటరిగా ఉండాల్సి వస్తుందన్న సంగతే పట్టదు ఇద్దరికీ అంది హేమ. అమ్మా ప్లీజ్ సీడీ ఆన్ చేయకు, చాలా రోజులకి కలుసుకున్నాం, మమ్మల్ని వదిలే అంటూ మనోజ్ఞని తన రూంలోకి లాక్కెళ్ళిపోయింది దీప్తి. రాత్రి 1 గంట వరకు కబుర్లు చెప్తూనే ఉంది దీప్తి. అయితే అవి ఎప్పట్లా ఆనందాన్ని, రిలాక్సేషన్ని ఇవ్వలేకపోయాయి మనోజ్ఞకి. ఎందుకంటే వాటిలో చాలా వరకు కృష్ణ మీద కంప్లైంట్స్, మిగిలినవన్నీ కృష్ణ మనోహర్తో పెరిగిన పరిచయం గురించినవే కావటం. దీప్తి తరచూ కృష్ణ మనోహర్ని కలుస్తుందని, అతని మీద అభిమానం పెంచుకుంటుందని చాలా త్వరగా అర్థమైపోయింది మనోజ్ఞకి. అందుకే దుఃఖం తన్నుకొచ్చింది. పెదవి విప్పితే ఎక్కడ ఏడుపు వచ్చేస్తుందో అన్న భయంతో ఊకొడుతూ అనాసక్తంగా వినసాగింది. కానీ వేరే లోకంలో విహరిస్తున్నట్లున్న దీప్తి అంతగా గమనించలేదామెని. కృష్ణ తనని అంతగా పట్టించుకోకుండా తిరగటం, కృష్ణ మనోహర్ స్పెషల్ అటెన్షన్ చూపించడంతో దీప్తిలో అతని మీద మొదట కలిగింది అనురాగమే అయినా క్రమంగా అది పెళ్లికి దారితీసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆమె కోరుకున్నదేదైనా తల్లిదండ్రులు నెరవేర్చేవాళ్లే గదా అనుకోగానే ఎంత వద్దనుకున్నా కించిత్తు ఈర్ష్య చేపపిల్లలా కదలాడింది. అంతలోనే దీప్తి ఎలాగో ఐశ్వర్యవంతురాలు, ఎలాగో అదే రేంజ్లో ఉన్న వాళ్లతోనే పెళ్ళవుతుంది. ఆ ఐశ్వర్యవంతుడు కృష్ణ అయితేనేం, కృష్ణ మనోహర్ అయితేనేం, తనకెందుకీ జలసి? అయినా దీప్తి కృష్ణని అభిమానిస్తున్నప్పుడు కలగని బాధ ఇప్పుడెందుకు కలుగుతుంది? కృష్ణ మనోహర్ని మనసులో ఆరాధించడం వల్లనేగా. అందని ద్రాక్షను ఆశించడం అవివేకం. తన ప్రియనెచ్చలి కోరుకుంటున్న వాణ్ణి ఇక తన మనసులోంచి తీసేయాలి అనుకుంది గట్టిగా. ఏంటే అడిగిన దానికి జవాబియ్యవు? ఓ సారీ, నిద్రొస్తుందేమో, నా సోత్తో నీ అలసటని గుర్తించలేదు, వెరీ వెరీ సారీ అని దీప్తి అంటుంటే మనోజ్ఞ మనసు గిల్టీగా ఫీల్ అయింది. పర్వాలేదులేవే అంది మనోజ్ఞ దీప్తి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ. ఐదే ఐదు క్షణాల్లో నిద్రలోకి జారుకుంది దీప్తి. అమాయకంగా ఉన్న ఆమె ముఖంలోకి చూస్తూ, భగవంతుడా, అందరి సుఖశాంతులు కోరుకునే నా దీప్తికి అంతా మంచి జరిగేలా చేయి తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రార్థించింది మనోజ్ఞ. రోజులు వేగంగా పరుగులు తీస్తున్నాయి. కృష్ణ మనోహర్ దీప్తి తరచుగా కలుసుకోవటం, ఫోన్లలో గంటల తరబడి మాట్లాడుకోవడం మనోజ్ఞకి మామూలు విషయాలయ్యాయి. కృష్ణ, దీప్తి, కృష్ణ మనోహర్లు తరచూ కలుసుకుంటూ టచ్లో ఉంటుండటం చాలా సహజంగా భావించే స్థితికి ఎదగలిగింది మనోజ్ఞ.
అందుకే ఆమెలోని ఈర్ష్యాభావం అదృశ్యం కాసాగింది. వాళ్ళిద్దరూ ఒకటి కావడమే న్యాయం అనుకునేలా ఎదగగలిగింది. ఆమెలో చెలరేగే భావాల్ని గమనించేంత తీరికలేని కృష్ణ, దీప్తిలు ఎప్పట్లాగే ఆమెతో తమ స్నేహాన్ని కొనసాగిస్తున్నారు. దీప్తి పెళ్లికి ముందే తను మరో జాబ్లో చేరితే మంచిదన్న ఉద్దేశంతో జాబ్ ప్రయత్నాలు మొదలుపెట్టింది. కానీ ఏవీ బెటర్గా కనిపించకపోవడంతో తను చేస్తున్న జాబ్ మీదే ఏకాగ్రత చూపించి పనిలో మంచి మార్కులు సంపాదించింది. మళ్ళీ తను గుర్తు చేయవలసిన పని లేకుండా వర్క్ అంతా సిస్టమాటిక్గా వేగంగా జరిగిపోతుండటంతో కృష్ణ మనోహరేగాక ఆఫీసులోని వాళ్ళు ఆమెని అప్రిషియేట్ చేయసాగారు. మనోజ్ఞ పనంతా ముగించుకుని ఇంటికి బయలుదేరుతుండగా దీప్తి ఓ చిన్న బ్రీఫ్ కేస్ పట్టుకుని వచ్చింది. వస్తూనే మను, మనం ఒకరింటికి వెళ్ళాలి, నువ్వు తోడుగా రావాలి అంది కమాండింగ్గా. ఎవరింటికేంటి? నవ్వుతూ అడిగింది మనోజ్ఞ. నాన్న తన పనుల మీద బెంగళూరు వెళ్లారు. అమ్మ ముంబైలో బంధువుల పెళ్లికి వెళ్తూ నన్ను రమ్మంది గానీ ఇష్టం లేక వెళ్ళలేదు. సెలవుల మూలంగా ఒక్కదాన్నే ఉండాలంటే బోర్గా అనిపించింది. అదే చెప్తే మనోహర్ వాళ్ళ ఊరికి రమ్మన్నాడు. నువ్వు తోడుగా ఉంటే బాగుంటుంది అంది దీప్తి తనదైన ధోరణిలో. మనోహర్ వాళ్ళింటికా అనుకుని గతుక్కుమంది మనోజ్ఞకి. దీప్తిని తన వారికందరికీ చూపించాలనుకున్నాడేమో, ఆమెతో అక్కడ సరదాగా గడపాలనుకున్నాడేమో, మధ్యలో తనెందుకు అనుకుంటూ సారీ దీప్తి, రేపు సండే కదా, మా ఊరికి వెళ్దామనుకున్నాను అంది. దాంతో దీప్తి బలవంత పెట్టలేదు. 3 రోజుల తర్వాత శ్రీరామ్ నుంచి మనోజ్ఞకి ఫోన్ వచ్చింది. మనోజ్ఞ, దీప్తి నీ దగ్గరికి వచ్చిందా? మీ ఆంటీ ఇంకా ముంబై నుంచి రాలేదు. దీప్తికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అన్నాడు. క్షణం పాటు మనోజ్ఞకి ఏం చెప్పాలో తోచలేదు. ఏ విషయమో తండ్రి దగ్గర దాచిన దీప్తి ఈ సంగతి చెప్పలేదంటే కారణం ఉండే ఉంటుంది. తను చెప్తే బావుండదు. అలాగని ఆయన అంత కంగారు పడుతుంటే మిన్నకుండటం ఎలా అనుకుంటూ, అదే మా ఫ్రెండ్ పెళ్ళికని నిజామాబాద్ వెళ్ళింది. సెలవు దొరక్క నేను వెళ్ళలేదు. పెళ్లి పనుల్లో బిజీగా ఉందేమో అంకుల్ అంది. సరేనమ్మా అంటూ ఫోన్ కట్ చేశాడు శ్రీరామ్. ఫోన్ పెట్టేసి 5 నిమిషాల పాటు ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత కృష్ణ మనోహర్ పర్సనల్ ఫోన్కి రింగ్ చేసింది. హాయ్, ఏంటి మనోజ్ఞ, ఏదైనా అర్జెంట్ పనా అడిగాడతను. ఒకసారి దీప్తితో అర్జెంటుగా మాట్లాడాలి సార్ అంది కంగారుని అణుచుకుంటూ. దీప్తి ఫోన్ అంటూ ఆమెకి ఫోన్ అందించాడు. తను శ్రీరామ్తో ఏం మాట్లాడింది వివరంగా చెప్పింది మనోజ్ఞ. సరే, పెళ్ళని చెప్పి మంచి పని చేశావు, thanks. మేము ఈరోజు సాయంత్రం బయలుదేరుతాం అంది దీప్తి. అమ్మయ్యా అనుకుంది మనోజ్ఞ. కానీ మనసుకి ఇంకా స్థిమితం చిక్కలేదు. తండ్రి దగ్గర అంత స్వేచ్ఛ ఉన్న దీప్తి ఎందుకిలా చేసిందన్న ప్రశ్న మనసును తొలుస్తుంటే ఆలోచనలో పడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.